హాయ్ అండి, నమస్తే. నేను మీ సింహ. అయితే ఇప్పుడు మనం Agro and Labour Multi State Corporation గురించి మాట్లాడుకుంటున్నాం. దీని ప్రాసెస్ ఏంది? ఒక సేవా సంస్థ. మనం అనేక స్టేట్లలో చూస్తూ ఉన్నాం, చాలామందికి సేవలు జరుపుతూ సేవా సంస్థలు అనేది ఎలా ఉంటున్నాయో. అయితే ఇప్పుడు మన సేవా సంస్థలో, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ సేవా సంస్థలో కొన్ని జాబులు ఉన్నాయి. అవి పర్మనెంట్గా ఉంటాయి. మీరు సెట్ చేసుకునే దాన్ని బట్టి, మీ యొక్క ప్రతిభని బట్టి మీ యొక్క జాబ్ అనేది పర్మనెంట్గా ఉండటం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ Agro and Labour Multi State Corporation S S M Mart అని ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్క మండలానికి ఒక మార్ట్ ఏర్పరచడం జరుగుతుంది. ప్రతి ఒక్క మండలానికి ఒక మార్ట్ రావటం జరుగుతుంది. పబ్లిక్కి మరీ దగ్గరలో ఉంటూ నిత్యావసర సరుకులను తక్కువ రేట్లకు అందిస్తూ, అందులో వర్క్ చేస్తున్న ఎంప్లాయ్మెంట్కి పర్మనెంట్గా జాబులు ఇస్తూ, శాలరీలను ఇస్తూ ఎంతో సేవా భాగంలో ముందుకెళ్తూ ఉన్నది. ఇలాంటి అవకాశాన్ని ప్రతి మండలంలో ఉన్న వ్యక్తులు వినియోగించుకోవాలనేదే మా యొక్క కోరిక. అయితే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు నెట్వర్క్ మార్కెటింగ్లు చేసి అనేక రకాలుగా దెబ్బతిని ఉన్నారు. ఇప్పుడు మీరు సేవా సంస్థ ద్వారా ఎంతో మందికి సేవలు అందిస్తూ మీ యొక్క ఉద్యోగాన్ని పర్మనెంట్గా ఉంచుకోవడానికి చూడాలి. అయితే మన ద్వారా Agro and Labour Multi State Corporation ద్వారా వస్తున్న ఎస్ఎస్ మార్ట్లో జాబులు ఏ విధంగా ఉంటున్నాయి? ఒక మండలానికి వచ్చేసి ఒక బ్రాంచ్ మేనేజర్, ఒక మార్ట్కి ఒక బ్రాంచ్ మేనేజర్ని ఏర్పరచడం జరుగుతుంది. బ్రాంచ్ మేనేజర్కి వచ్చేసి యాభై ఒక వెయ్యి శాలరీ. అదేవిధంగా అతనితో పాటు నలుగురు అడిషనల్ బ్రాంచ్ మేనేజర్లు ఉంటారు. వాళ్ళకు ఒక్కొక్కరికి ఇరవై ఒక్క వెయ్యి శాలరీ నుంచి ముప్పై ఐదు వేల వరకు మీ యొక్క శాలరీ పెంచబడుతుంది. అదేవిధంగా ఆ నలుగురు అడిషనల్ బ్రాంచ్ మేనేజర్లతో పాటు ఒక ఇద్దరు ఇద్దరు చొప్పున పిఈఓలు అంటే పంచాయతీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళ తరపున ఒక నలుగురు దాకా ఫీల్డ్ ఎడ్యుకేట్ ఆఫీసర్లు ఉంటారు. ఇలా ఒక మినిమంగా ముప్పై మంది ఒక మార్ట్కి వచ్చేసి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క ప్రతిభని కనబరుచుకొని మీ యొక్క శాలరీలు తీసుకుంటారని కోరుకుంటున్నాం. ఇందులో పంచాయతీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు వచ్చేసి పదకొండు వేల శాలరీ నుంచి ఇరవై ఇరవై ఒక్క వెయ్యి శాలరీ దాకా ఉంటుంది. అదే ఫీల్డ్ ఎడ్యుకేట్ ఆఫీసర్లకి ఏడు వేల శాలరీ నుంచి పద్నాలుగు వేల శాలరీ ఉంటుంది. అది అంత అమౌంట్లుగా పెంచడానికి ఏ విధమైన వర్క్ చేయాలనేది మీకు ఆటోమేటిక్గా మీ మండలానికి వచ్చిన బ్రాంచ్ మేనేజర్ ద్వారా తెలుసుకోండి. అనేక మండలాలలో ఇప్పుడు మనకున్న తెలుగు రాష్ట్రాలు కూడా ఫుల్ అయిపోయి అన్ని మండలాలలో కూడా బ్రాంచ్లు ఏర్పడ్డాయి. మీకు ఎవరికైనా కానీ ఎంప్లాయ్మెంట్ కావాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీ మీ బ్రాంచ్ మేనేజర్ని తెలుసుకోండి. అయితే మీరు ఇమ్మీడియట్గా ఇలాంటి విషయాలలో లేట్ చేస్తే మాత్రం మీ యొక్క అవకాశాలను మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ కాబట్టి ఇమ్మీడియట్గా మీరు మీ యొక్క బ్రాంచ్ మేనేజర్ని కలిసి మీ యొక్క ఎంప్లాయ్మెంట్ తీసుకోండి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఆధార్ కార్డు ఒకటి, పాన్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి. ఈ విధంగా మీ యొక్క ఎంప్లాయ్మెంట్ని డిక్లేర్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క ముప్పై మంది ఎంప్లాయ్మెంటే తప్ప ఇక ఎక్స్ట్రా ఉండరు కాబట్టి మీ యొక్క ఎంప్లాయ్మెంట్ మీకు రాకపోతే వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తర్వాత మీకు అనేది ఈ అవకాశం ఉండదు. దానికి గాను మీరు ముందుగానే మీరు ముందుగానే అలర్ట్ అయిపోయి మీ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. తర్వాత మీరందరూ ఏ వర్క్ చేస్తే మీ శాలరీలు ఎలా పెరుగుతాయి అనేది మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలుసుకోవచ్చు. ఇక ప్రతి మండలంలో జిల్లా జిల్లాకి ఒక మండలం, ప్రతి మండలానికి మీ యొక్క బ్రాంచ్ మేనేజర్లు ఉన్నారు కాబట్టి ప్రతి మార్టులోకి ఒక బ్రాంచ్ మేనేజర్ ఉంటున్నాడు కాబట్టి అతన్ని తెలుసుకోండి. మీ యొక్క మండలంలో ఏ బ్రాంచ్ మేనేజర్ ఉన్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంది, వాళ్ళ కింద ఎవరెవరు ఎంటర్ అయ్యి ఉన్నారు లేదా చూసుకోండి. మొత్తం ఎంప్లాయ్మెంట్ ఫుల్ అయిందా లేదా చూసుకోండి. మీకు ఒక అవకాశం ఉందా లేదా చూసుకోండి. మీరు ఇమ్మీడియట్గా ఎంటర్ అయిపోయి మీ వర్క్ మీరు కంప్లీట్ చేసుకోండి. మీకు పర్మనెంట్గా వస్తుంటుంది. మీకు బోనస్లు కూడా ఎక్స్ట్రా వస్తున్నాయి. మీ యొక్క యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. పిఎఫ్, ఈఎస్ఐ ఇలా ఇటువంటివన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ లాగానే మీకు కట్ అయి వస్తున్నాయి. మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు ప్రతి మండలంలో ఎవరైనా కానీ మీకు SS MART గురించి చెప్పి ఇమ్మీడియట్గా మీరు ఎంటర్ కమ్మంటే మాత్రం మీరు ఆలోచించకుండా దాంట్లోకి ఎంటర్ అయ్యి మీ యొక్క బిజినెస్, మీ యొక్క మీకు యొక్క ఉద్యోగ ప్రకటన అనేది నిరూపించుకోండి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఇటువంటి అవకాశాలు మిస్ అయిపోతే మళ్ళీ రావు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మీ యొక్క మండలంలో ఎవరున్నారో తెలుసుకోండి. లేదంటే మాకు కాల్ చేసినా కానీ మీ మండలానికి ఎవరున్నారో కూడా దాని వాళ్ళ ద్వారా, పైన వాళ్ళ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందించే అవకాశాలు ఉంటాయి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీరందరూ ఏం వర్క్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు, నమస్కారం.